కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయ వ్యయాలు సరిసమానంగా పద్నాలుగు పద్నాలుగు, అలాగే రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. అంటే అధిక మొత్తంలో ఇక్కడ ఆదాయం వస్తుంది, అంతే మొత్తంలో ఆ వ్యయం కూడా ఉన్నది కాబట్టి దానికి అనుగుణంగా ముందుకు సాగాలి. పొదుపు సూత్రాన్ని పాటించాలి. పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. అంటే మనకి ఎందులో అయినా షేర్స్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ పెట్టినప్పుడు ఎక్కువగా వచ్చింది ఆదాయం అని మన మనసు కనిపించినప్పుడు దాన్ని తీసేసుకోవడం మంచిది. లేకపోతే ఎంతైతే వెళ్ళిందో అంతా దిగుతుంది. కాబట్టి అలా లేకుండా చూసుకోవాలి. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. సమాజంలో పేరు ప్రతిష్టలు అనుకూలంగా ఉన్నాయి. గౌరవ మర్యాదలు కాపాడే విధంగా ఈ సంవత్సరం అంతా ముందుకు సాగుతుంది. ఇక గ్రహబలాన్ని కనుక చూసినట్లయితే నాలుగు గ్రహాల్లో ఇక్కడ జన్మరాశిలో శని మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నారు. తృతీయంలో పూర్వార్ధంలో గురువు మా మధ్యమ ఫలితాలు ఇస్తున్నారు. అలాగే చతుర్థంలో తర్వాత మే తర్వాత ఉండేటటువంటి స్థితి కూడా మధ్యమ ఫలితాన్ని సూచిస్తుంది. ద్వితీయంలో రాహువు, అష్టమంలో కేతువు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మొత్తం మీద చూసినట్లయితే గ్రహబలం తక్కువగా ఉంది. ఎప్పుడైతే గ్రహబలం తక్కువగా ఉంటుందో ఆచితూచి ముందుకు సాగాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయాలి. వ్యాపారస్తులకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. వ్యాపారస్తులు బాగా ఆలోచించి ముందుకు సాగాలి. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. పెద్దల ఆశీర్వచనం తీసుకుంటూ మీ మీ కార్యాల్లో మీరు ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కారణం ఏంటంటే నాలుగు గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. కారణం జన్మరాశిలో ఉన్నటువంటి శని మిశ్రమ ఫలితాన్ని ఇస్తారు ఆరోగ్యరీత్యా. అలాగే ఆర్థికంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మోసం చేసేటటువంటి వారు మన పక్కనే ఉంటారు, దాన్ని మనం గ్రహించాలి. అంటే మనం మోసపోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఎక్కడా నిర్లక్ష్యము, అశ్రద్ధ లేకుండా ముందుకు వెళ్ళినట్లయితే చాలా చక్కటి శుభయోగాలు గోచరిస్తున్నాయి. ఇక్కడ కుంభరాశి వారికి గ్రహబలం తక్కువగా ఉన్న కారణం చేత గురు, శని, రాహుకేతువుల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుకున్నట్లయితే మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి.